ఎంఆర్ఓ గారు మాకు ఎందుకు అన్యాయం చేశారు?
నోడల్ ఆఫీసర్ నోడల్ అది
మేము నీటి సంఘానికి ఎలక్షన్కి బయలుదేరితే నోటీస్ ఇచ్చారు. ఆ నోటీసు ప్రకారం మేము గ్రామస్తులం అందరం నీటి సంఘానికి రెడీ అయ్యాం. ఎంఆర్ఓ గారు ఒకరికి సంతకం పెట్టి మాకెందుకు సంతకం పెట్టరు? ఎంఆర్ఓ గారు వచ్చిన దాకా పోలింగ్ బూత్ నుంచి కదిలే ప్రసక్తే లేదు.
మా దగ్గర ఆయనకి ఫోన్ చేసిన కాల్ రికార్డ్స్, కాల్ టైమింగ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి.
ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాం. ఎంఆర్ఓ గారు రావాలి. ఎంఆర్ఓ గారు వచ్చిన దాకా పోయే పనే లేదు.
సెక్రటరీ గారితో మాట్లాడిన కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి.
ఇది చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తాం. ఎమ్మెల్యే గారు ఏకపక్షంగా చేశారు. ఏడుగురిని పెట్టి ఎలక్షన్ చేపిస్తాడా? ఏడు ఎనభై మంది ఉన్నాం. మీరే చూడండి మీడియా మిత్రులారా, అందరూ ఏడుగురిని పెట్టి ఎలక్షన్ చేపిస్తున్నాడు. మేము ఎనభై మంది ఉన్నాం. ఎంఆర్ఓ గారు మాకు ఎందుకు అన్యాయం చేయాలి?
వైసీపీ వాళ్ళని పెట్టి చేపిస్తున్నాడు ఏడుగురైనా.
మా దగ్గర ఏమి లేవు. మా దగ్గర ఓటర్ లిస్ట్ ఉంది. మా దగ్గర శిస్తు కట్టాం, శిస్తు కట్టాం,
వైసీపీ వాళ్ళు
సంతకాలు
ఏ వైసీపీ
యూడియో
పెట్టినప్పుడు శిస్తుని
వాళ్ళని పెట్టి ఏడుగురిని
సర్టిఫికేట్ ఉంది,
పెట్టించుకోవాలి.
చేపిస్తున్నాడు
మా దగ్గర ప్రతి ఒక్కటి ఉంది. మమ్మల్ని ఎలక్షన్లో ఎందుకు కంటెస్ట్ చేయకుండా చేశారు మాకు తెలియాలా? ఎంఆర్ఓ గారు వచ్చిన దాకా పోలింగ్ బూత్ నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు.
వైసీపీ వాళ్ళు.
అట్టాడ గ్రూపులు ఎమ్మెల్యే గారు చేస్తున్నాడు. ఇది ఖచ్చితంగా ఏకపక్షంగా చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు. మీరు కూడా గుర్తించుకోండి, మీ ఎలక్షన్లో మేము ఎంతో కష్టపడ్డాం. పోయినసారి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో, పంతొమ్మిది ఎలక్షన్లో గానుగపెంట నూట యాభై మైనస్ అయితే మేము కష్టపడి నూట యాభైని దాటి డెబ్బై ఐదు ప్లస్ చేసాం. మీరు మాకు బొల్లినేని రామారావు వర్గం అని చెప్పి ఒక ముద్ర వేసి ఈ రకంగా చేస్తున్నారు. మీ ట్రస్ట్ సభ్యుల్లో పెట్టుకొని మండలంలో ప్రతి ఒక్క దిక్క ఇదే అలజడి. మీ మీ ట్రస్ట్ సభ్యులనే పెట్టుకుంటున్నారు.
నాకు పిఏ లేడు.
ఎక్కడన్నా చూడండి, మాకు అన్యాయం జరుగుతుంది. మీ ఎలక్షన్కి మేము ఎంత కష్టపడ్డామో మెట్టుకూరు చిరంజీవి రెడ్డి గారిని అడగండి, మీరు నియమించిన కొండాపురం సుబ్బారావు ఇన్ఛార్జి గారిని అడగండి. మా సొంత డబ్బులు మా సర్పంచి మేము సందాలు వేసుకొని ఒక ఎస్సీ కాలనీకి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము పెట్టి మేము గెలిపిస్తే మీకు వచ్చి అబద్ధాలు చెప్తే లేనిపోని అపోహ మాటలు నమ్మి ఈరోజు మమ్మల్ని ఇంత చేస్తారు. జగన్ గవర్నమెంట్లో కూడా మేము ఇంత అవమానం పడలేదండి. జగన్ గవర్నమెంట్లో కూడా ఇంత అవమానం పడలా.
ఇప్పుడు అటు పక్క నేను
మేమంతా పార్టీ ఆఫీస్ కాడ కూర్చున్నాం. ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారంటే కావలికి వెళ్ళామండి కారు వేసుకొని. కావల్లో లేడండి, కావల్లో లేడు. అక్కడి నుంచి మళ్ళీ వచ్చాము.
వాళ్ళ భార్య కాడ సాక్ష్యం చెప్పు, వాళ్ళ భార్య గారి పిల్లలు భార్య గారు.
వాళ్ళు మిస్సెస్ గారు కూడా ఫోన్ చేశారండి ఎంఆర్ఓ గారికి. ఎంఆర్ఓ గారికి మిస్సెస్ గారు వాళ్ళ మిస్సెస్ గారు కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ కాలేదండి. ఇవాళ ఎంఆర్ఓ గారు సంతకం లేదని ఎమ్మెల్యే గారు చెప్పిన వాళ్ళకే ఎంఆర్ఓ గారు సంతకం పెట్టాలా? ఇది ఎక్కడ న్యాయం అండి? అట్టేటప్పుడు నోటీస్ ఇవ్వటం ఎందుకండి? నోటీస్ ఇవ్వటం దేనికి? దేనికి ఇచ్చారు నోటీసు? మీరు ఎమ్మెల్యే గారు మీరే చెప్పుకొని చేసుకోవచ్చుగా. ఎలక్షన్ దేనికండి? ఎలక్షన్ దేనికి? మాకు సిగ్గుచేటండి.
ఇప్పుడు మాకు డ్రాప్ అయ్యమని ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా డ్రాప్ అయ్యేవాళ్ళమే.
నలభై సంవత్సరాల నుంచి మాకు కనీసం సంప్రదించలేదండి.
అసలు మమ్మల్ని సంప్రదించలా. అది
ఎమ్మెల్యే గారు పిలిచి ఇదిగో ఇలా జరగండి ఇలా జరగండి అంటే మేము చేసినా కూడా డ్రాప్ అయిపోయేవాళ్ళమే.
చెప్పినా కూడా మేము డ్రాప్ అయిపోయేవాళ్ళమే. అది
ఇంత అవమానం మేము ఎప్పుడు పడలేదండి. మేము పార్టీ పుట్టినప్పుడు నా పేరు తెలుగుదేశమేనండి, పేరు కూడా తెలుగుదేశమే. ఎనభై రెండు పార్టీ పుట్టినప్పుడు పుట్టానండి. ఇవాళకి మారలా. ఎంత కష్టపడ్డాము,
ఫీల్డ్ ఉండరు.
వాళ్ళు ఉండరండి. వాళ్ళు ఎలక్షన్ వస్తే వాళ్ళు వైసీపీ వాళ్ళు.
ఏడుగురిని పెట్టి ఎలక్షన్ చేస్తారా? బొల్లేరాము గారు బొల్లేరు రామారావు గారు బహిష్కరించారండి వాళ్ళని. ఎత్తులు పెట్టుకొని ట్రస్ట్ సభ్యులను చేర్చుకొని ఈ విధంగా మమ్మల్ని అన్యాయం చేస్తారా? ఇది మీకు తగదండి. మీకు పంచాయతీలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి. మేము ఈ రోజు ఒక్కరోజు పోయేవాళ్ళం కాదు. మాకు ఇంతకాడికి అవమానం ఎప్పుడు జరగల. మీరు గుర్తుపెట్టుకొని మీరు చూడాలని భావిస్తున్నాం.
ఇంకోటి, మేము ఇక్కడేం గొడవ.